బయట బాగుంటుంది బోర్డు.
రోజుకు.
ఎంత తెలివి తీసుకుంటారు. అయిపోయింది, కేర్లెస్ అయిపోయింది, కేర్లెస్ అయిపోతుంది. ఏడుచర్లో తీసుకుంటారు. జర్నలిస్టులు అంటే కేర్లెస్ కాబట్టి ఏడుచర్లో తీసుకుంటారు ఫిర్యాదు.
తీసుకో.
కంప్లైంట్ కూడా మళ్ళీ వేయలేదంటారు
జిరాక్స్ ఉంది మన దగ్గర జిరాక్స్.
నా, మళ్ళీ ఫిర్యాదు అందలేదంటారు. ఒక ఫోటో తీసుకుందాం నా సారు దగ్గర.
తీసుకో తీసుకోండి. తీసుకో
కేసులో పెట్టారు సార్, అది కూడా అంటారు కదా సార్.
తీసుకో
తీసుకోండి, తీసుకోండి,
సరిగ్గా కనిపించలే.
బాగా బాగా తీసుకోండి, వీడియో తీసుకోండి.
మళ్ళా స్టేషన్లోకి రాలేదు కదా మీరు లోన్కి రా.
లేదు, అట్లేం లేదు సార్. సార్ ఇప్పుడు ఎప్పుడు కూడా sir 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 press and police చాలా ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ లో ఉంటుంది.
మళ్ళా మళ్ళా మీరు దీనికని కాదు, స్టేషన్లోకి అవును అవును అవును.
పోలీస్ స్టేషన్ ఈ పోలీస్ స్టేషన్ రూపురేఖలు మార్చింది నేను సార్. మాకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు పోలీస్ స్టేషన్ నుంచి.
మళ్ళీ మీరు బయట నిలబెట్టి మాట్లా కాదు, మీరు బయట నిలబెట్టి మాట్లాడుతున్నారు
సార్, బండలు పుట్టలు రాళ్ళు లే, ఉన్నాయి సార్. ఇది మంచిదే సార్, మాకు కూడా మంచిదే.
అంటే ఇదే ఎందుకురా?
ఇది మంచిదే కదా సార్, వాస్తవం సార్, ఇది మంచిదే.
మీ పని మీరు చేయండి, ఇంకోటి మీరు చేయలేదు.
ఐక్యత ఐక్యత పోలీసు నిర్లక్ష్య వైఖరి, పోలీసు నిర్లక్ష్య వైఖరి, పోలీసు నిర్లక్ష్య వైఖరి. జర్నలిస్టులపై పెట్టిన అక్రమ కేసులు, జర్నలిస్టులపై పెట్టిన అక్రమ కేసులు, పోలీసు నిర్లక్ష్య వైఖరి, పోలీసు నిర్లక్ష్య వైఖరి, పోలీసు నిర్లక్ష్య వైఖరి. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
పోలీసుల పక్షపాత వైఖరి, పోలీసుల పక్షపాత వైఖరి, పోలీసుల పక్షపాత వైఖరి, పోలీసుల పక్షపాత వైఖరి. పాత్రికేయులపై అక్రమ కేసులు, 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 పోలీసుల పక్షపాత వైఖరి, జర్నలిస్టుల పట్ల పోలీసుల పక్షపాత వైఖరి, జర్నలిస్టుల పట్ల పోలీసుల పక్షపాత వైఖరి, పోలీసుల పక్షపాత వైఖరి, పోలీసుల పక్షపాత వైఖరి, పాత్రికేయులపై అక్రమ కేసులు, పాత్రికేయులపై అక్రమ కేసులు, పాత్రికేయులపై అక్రమ కేసులు, ఐక్యత, ఐక్యత,
ఆల్రెడీ
నిర్లక్ష్య వైఖరి, పోలీసుల నిర్లక్ష్య వైఖరి.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టులపై అక్రమ కేసులు, జర్నలిస్టులపై అక్రమ కేసులు, జర్నలిస్టులపై అక్రమ కేసులు, పోలీసుల పక్షపాత వైఖరి, పోలీసుల పక్షపాత వైఖరి, పోలీసుల పక్షపాత వైఖరి, పోలీసుల పక్షపాత వైఖరి, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
జర్నలిస్ట్ సోదరులందరికీ కూడా వీకోట ప్రెస్ క్లబ్ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. నిన్నటి దినం వీకోట మండల కేంద్రంలో జరిగినటువంటి వీరాంజనేయ పుష్పపల్లికి సేవను చిత్రీకరించేందుకు వస్తున్నటువంటి ఆంధ్రజ్యోతి విలేకరైన నా మీద, అలాగే నాతోటి సహచరులు రోషన్, సునీల్, అశోక్ మరియు ఇతర మిత్రులందరినీ కూడా ఇక్కడ ఉన్నటువంటి పెద్ద పంజాని ఎస్ఐ శ్రీనివాసులు, ఇతర పోలీస్ సిబ్బంది అందరూ కూడా మమ్మల్ని అందరినీ కూడా లోపల వెళ్ళనీయకుండా అడ్డుకోవడం జరిగింది. మీడియా అని చెప్తే కూడా వారందరూ కూడా దుర్భాషలాడి మీడియా అయితే ఏంటి, మీకేమైనా ప్రత్యేకంగా కొమ్మలు వచ్చాయని చెప్పి ఆ ఎస్ఐ ఎవరైతే ఉన్నారో శ్రీనివాసులు ఆయన నిర్లక్ష్యంగా మాట్లాడడం జరిగింది. మేమందరూ కూడా గుర్తింపు పొందినటువంటి విలేకరులు అని చెప్పి అక్రిడేషన్ కార్డులు ఇస్తుంటే కూడా మీ మీరేమైనా విలేకరులు అయితే కొమ్మలు వచ్చాయంటూ మమ్మల్ని అందరూ కూడా లోపలికి రానివ్వకుండా మమ్మల్ని నిలువరించారు. సామాన్య ప్రజలందరినీ కూడా పంపుతున్న మీరు మమ్మల్ని నిలువరించడం ఏమిటని మేము ప్రశ్నిస్తే మీ చోట చెప్పుకోండి, మీ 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 వల్ల అయితే ఏమవుతుందో చేసుకోండి అంటూ కూడా అతను అసభ్య పదాలతో దూషించాడు. అలాగే మీరు విలేకరులైతే మీ గురించి ఈ యొక్క రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి చెప్తే అతను మీ గుద్దు మీద తంతాడని చెప్తూ ఒక బాధ్యతాయుతమైన ఎస్ఐ ఈ యొక్క అధికార పక్ష నేతలను వెనకేసుకుంటూ వారు వారి తరఫున మాట్లాడడం జరిగింది. మా మీద జరుగుతున్నటువంటి ఈ యొక్క నిర్లక్ష్య వైఖరిని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు, కొంతమంది టీడీపీ కార్యకర్తలందరూ కూడా పోలీసులు చేసినటువంటి వైఖరిని వాళ్ళందరూ కూడా ప్రశ్నించారు. వాళ్ళు ప్రశ్నిస్తే దుబాక్ చిన్నేపల్లికి చెందినటువంటి చెంగప్ప గౌడు అనేటువంటి బాబు అనే పిల్లోడిని వాళ్ళందరూ కూడా బూటకాలతో తన్ని అతని చెవుల్లో నుంచి రక్తస్రావం జరిగే విధంగా కూడా గాయపరిచారు. ఈ ఈ యొక్క ఘటన తెలుసుకున్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులందరూ కూడా ధర్నా చేయడం జరిగింది. వారందరూ కూడా ఏదైతే జర్నలిస్టుల మీద మీరు పోలీసులు ప్రతాపం చూపించారో ఆ యొక్క వైఖరిని వాళ్ళందరూ కూడా నిరసన వ్యక్తం చేశారు. అలాగే ఎవరైతే నిష్కారణంగా టీడీపీ కార్యకర్తలు